టాలీవుడ్లో ఎంతో వేగంగా స్టార్ హీరోగా ఎదిగి అదే వేగంతో డౌన్ఫాల్ని ఎదుర్కొన్న నటుల్లో ఉదయ్ కిరణ్ ఒకరు. యువతలో మంచి ప్రత్యేకమైన క్రేజ్ సంపాదించిన ఈ హీరో జీవితంలో ఎదురైన ప్రతికూల పరిస్థితులతో తీవ్రంగా ప్రభావితమయ్యారు. ఒక దశలో సినిమా అవకాశాలు తగ్గిపోవడంతో డిప్రెషన్కు లోనై 2014లో తన ఇంట్లోనే సూసైడ్ చేసుకుని చనిపోయారు. ఎంతో భవిష్యత్తు ఉన్న యంగ్స్టర్ కేవలం 33 ఏళ్ల వయసులో మరణించడం ఫిల్మ్ ఇండస్ట్రీని తీవ్రంగా కలిచివేసింది. చిత్రం సినిమాతో ఫిల్మ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఉదయ్ కిరణ్ ఫస్ట్ సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి మంచి గుర్తింపు పొందారు. ఆ వెంటనే ఆయనకు అనుకోకుండా నువ్వు నేను సినిమా అవకాశం వచ్చింది. నిజానికి ఈ సినిమాను తరుణ్ హీరోగా తెరకెక్కించాలి అనుకున్నారు. కానీ అతను బిజీగా ఉండడంతో ఉదయ్ కిరణ్ కు అదృష్టం అప్పుడు కలిసి వచ్చింది. నువ్వు నేను సినిమా కూడా ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. యూత్ ఆడియన్స్ లో ఉదయ్ కిరణ్ ఇమేజ్ అమాంతం పెరిగిపోయింది. వరుస అవకాశాలు అతని తలుపు తట్టాయి. ఇక ఉదయ్ కిరణ్ వరుసగా మనసంతా నువ్వే, కలుసుకోవాలని, హోలీ, నీ స్నేహం, అవునన్నా కాదన్నా వంటి ప్రేమ కథ సినిమాలతో యూత్ ఆడియన్స్ ను కంప్లీట్ గా తన వైపు తిప్పుకున్నాడు. లవర్ బాయ్ గా అమ్మాయిల హృదయాల్లో స్థానం సంపాదించాడు. చిన్న వయసులోనే ఫిల్మ్ఫేర్ వంటి ప్రతిష్టాత్మక అవార్డులను కూడా అందుకున్నారు. కానీ ఒక దశలో వరుస ఫ్లాప్లు ఆయన కెరియర్ను ప్రభావితం చేశాయి. అవునన్నా కాదన్నా తర్వాత దాదాపు 10 సినిమాల్లో నటించినప్పటికీ ఏ ఒక్క సినిమా కూడా విజయాన్ని అందుకోలేకపోయింది. ఈ పరిస్థితులు ఆయన భవిష్యత్తుపై ప్రభావం చూపించాయి. ఉదయ్ కిరణ్ తన కెరీర్లో ఓ సినిమా మిస్ అయి చాలా తప్పు చేశాడు. ఆ సినిమా చేసి ఉంటే ఆయన కెరీర్ ఓ రేంజ్ లో ఉండేది. ఆ మూవీ మరేదో కాదు, అతడు. మహేష్ బాబు కెరీర్ లో బ్లాక్ బస్టర్ గా నిలిచిన అతడు మొదట ఉదయ్ కిరణ్ కు ఆఫర్ చేశారు. ఫస్ట్ సినిమా చిత్రం తర్వాత ఈ సినిమా ఆఫర్ ఆయనకు వచ్చిందట. నువ్వు నేనుతో మరో హిట్ కొట్టడంతో అతను సినిమాను ఉదయ్ కిరణ్ తోనే చేయాలి అని ఫిక్స్ అయ్యారట. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా 2005లో విడుదలై ఘన విజయం సాధించింది. అయితే ఈ సినిమాను ఉదయ్ కిరణ్ ఎలా మిస్ అయ్యాడు? ఈ విషయాన్ని ఆ సినిమా నిర్మాత ప్రముఖ నటుడు మురళీమోహన్ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. మురళీమోహన్ మాట్లాడుతూ, ఉదయ్ కిరణ్ చిత్రం సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత నేను అతనికి ఫోన్ చేశాను. బాగా చేశావయ్యా, మంచి భవిష్యత్తుంది నీకు అని చెప్పాను. దాంతో అతను, మురళీమోహన్ గారు మీరు ఫోన్ చేశారా, చాలా సంతోషమండి, నేనొచ్చి కలుస్తాను అని అన్నాడు. చెప్పినట్టే ఇంటికి వచ్చి కలిశాడు. అతడు సినిమాను ఉదయ్ కిరణ్ తోనే ప్లాన్ చేశాము, అతను కూడా చేస్తా అన్నాడు. ఆ సినిమా స్టార్ట్ అయ్యే టైంకి చిరంజీవి గారి కూతురితో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వడం, ఆ తర్వాత ఓ కన్ఫ్యూజన్ లో అతను ఉండిపోయాడు. ఆ తర్వాత అడిగితే, అయ్యో నేను మర్చిపోయానండి, ఇప్పుడు డేట్స్ వేరే సినిమాకు ఉన్నాయి అన్నాడు. నెక్స్ట్ ఇయర్ వరకు ఆగాల్సి రావడంతో ఈ కథ మహేష్ దగ్గరకు వెళ్ళిందని మురళీమోహన్ అన్నారు.